అంటే మన ఇన్ని లక్ష కోట్ల సంవత్సరాల మన ఈ విషయంలో ఆ దేవుడు ఒకే ఒకసారి ఒక ఒకే ఒక ప్రతినిధిని ఎంచుకున్నాడు.
హ్మ్.
ఆ ప్రతినిధి ఎవరు? మన క్రైస్తవుల్లో అంటేనేమో మన Jesus, Jesus Christ, the only son of God అంటారు.
yes. Yes. అవును.
ఇప్పుడు ఓన్లీ సన్ ఆఫ్ గాడ్ అంటే మనం అంతా అమృతం అమృతస్య పుత్ర అని మనం అంటాం. అంటే మనం అంతా పుట్టిన వాళ్ళం, this is the best life.
అవును.
వాళ్ళు చెప్పేదంటే అతను ఒక్కడే దేవుడికి పుట్టాడు, మిగిలిన వాళ్ళు ఎవరు పుట్టలేదంటే మనం చెప్పేది మనం అంతా దేవుడు దేవుళ్ళేమంటాం అది.
అవును.
So the only son of God, ఇక్కడేమో ప్రొఫెట్ మహమ్మద్ గారు, వీరికి ఇద్దరిని పోయాడు.
అవును.
ఆ భగవంతుడు, ఆ దేవుడు ఈ ప్రతినిధులకి ఆ మతం గురించి చెప్పాడు అన్నట్టు. ఏదో కొన్ని సూత్రాలు అని చెప్పారు.
హ్మ్.
ఆ సూత్రాలు ఈ ప్రతినిధులు ఒక పుస్తకం రూపంలో మన మనకిచ్చారు. క్రైస్తవులు మన జీసస్ ఇచ్చిన పుస్తకం ఏంటంటే బైబిల్, మా ప్రొఫె మా మహమ్మద్ గారు ఇచ్చిన ప్రభా ఇది ఏంటంటే ఇది ఖురాన్.
అదే బైబిల్ అంటారు. అవును.
అయితే ఈ పుస్తకంలో ఉన్న ఏ అక్షరాన్ని కూడా, ఏ కామాన్ని కూడా, ఏ విషయాన్ని కూడా మార్చడానికి మానవ ఎవరికి అర్హత లేదు.
హ్మ్.
అంటే once and for all he has given this should be the life. ఈ విధంగా జీవితం ఉండాలి, ఈ విధంగా ప్రపంచం ఉండాలి అనేది.